జై రామానుజ. మాలగుచ్చెనే పెరుమళని నచ్చెనే, మాలగుచ్చెనే పెరుమళని నచ్చెనే, మాలగుచ్చి తాను నచ్చి మనసునిచ్చెనే, మాల మార్చెనే పెరుమళని మెచ్చెనే, మాల మార్చెనే పెరుమళని మెచ్చెనే. పూలు గుచ్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, గోదయై రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయై రాధయై మాధవుణ్ణి చేరెనే, మాల మార్చెనే పెరుమళని మెచ్చెనే, మాల మార్చెనే పెరుమళని మెచ్చెనే. తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట, ఆ సీతలాగే నీవు అయో నిజవట, రంగ విభుడట శృంగార సఖుడట, రంగ విభుడట శృంగార సఖుడట. శేషశాయి వై శ్రీరంగమందు వెలసెగా, ఆడిపాడి చూడి కుడుత కోరి నిన్ను వలచగా, ఆడిపాడి చూడి కుడుత కోరి నిన్ను వలచగా, మాల మార్చెనే పెరుమళని మెచ్చెనే, మాల మార్చెనే పెరుమళని మెచ్చెనే. తిరుప్పావట తీయనైన పదమట, తిరుప్పావట తీయనైన పదమట, పదము పదము దండగూచి కృష్ణగళము చేర్చగా, మూడు పదులట అవి పాసురములట, మూడు పదులట అవి పాసురములట. మార్గళీ వ్రతము అను మార్గమొకటి నేర్పెగా, ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వారై వెలసెగా, ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వారై వెలసెగా, మాలగుచ్చెనే పెరుమళని నచ్చెనే, మాలగుచ్చెనే పెరుమళని నచ్చెనే, మాలగుచ్చి తాను నచ్చి మనసునిచ్చెనే, మాల మార్చెనే పెరుమళని మెచ్చెనే, మాల మార్చెనే పెరుమళని మెచ్చెనే. పూలు గుచ్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, గోదయై రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయై రాధయై మాధవుణ్ణి చేరెనే, మాల మార్చెనే పెరుమళని మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళని మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళని మెచ్చెనే. జై రామానుజ.